కోవూరు శ్రీ పచ్చిపాల రామనాథమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు వివిధ రకాల సైన్స్ ప్రయోగాలను తయారు చేసి ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విక్రమ సింహపురి యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కిరణ్మయి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సైన్స్ ప్రయోగాలకు సంబంధించి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం 10వ తరగతిలో ప్రతిభ సాధించిన విద్యార్థులకు పచ్చిపాల రామనాథమ్మ అకాడమీ ద్వారా 10వ తరగతిలో స్కూలు ప్రథమ స్థానం సాధించిన విద్యార్థినికి 50,000 రూపాయలు, మిగతా నలుగురికి 15,000 రూపాయల చొప్పున నలుగురు విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా కిరణ్మయి మాట్లాడుతూ ఏదైనా ఒక ప్రశ్నతోనే మొదలవుతుందని, ఆ క్వశ్చనే మిమ్మల్ని శాస్త్రవేత్తలుగా తయారు చేస్తుందని తెలిపారు. మన నిద్రలేచిన మొదలు పడుకునేంత వరకు సైన్స్ అనే దాన్ని ఉపయోగిస్తుంటామన్నారు. మన భారతదేశంలోని సివి రామన్ ఒక్కరే కాకుండా అనేక మంది గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారని, వారందరినీ మనం గుర్తు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Srihari, MEO Rehman, Pachipala Ramanathamma academy secretary Pachipala Mallikarjuna Reddy, ప్రధానోపాధ్యాయులు ఝాన్సీరాణి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాలి అంటే అక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉండేటివి అనేటివి కూడా కనుక్కోవచ్చు రామన్ ఎఫెక్ట్ ద్వారా. అసలు రామన్ ఎఫెక్ట్ అంటే ఏంటి? మీలో ఎవరైనా చెప్తారా? ఏంటి రామన్ ఎఫెక్ట్ అంటే? రామన్ ప్రభావము అంటే ఏంటి? అసలు ఏం కనుక్కున్నాడు? మనం అందరూ నేషనల్ సైన్స్ డే గురించే కదా ఈరోజు అంతా ఇక్కడ గ్యాదర్ అయిండేది. ఏం కనుక్కున్నాడు అతను? ఏం కనుక్కున్నాడు? ఎవరైనా చెప్పగలరా? లైట్ అంటే కాంతి. కాంతి పారదర్శక వస్తువులు ఏవైనా కావచ్చు. ఓకే, సాలిడ్స్ కావచ్చు, లిక్విడ్స్ కావచ్చు, గ్యాసెస్ కావచ్చు. అంటే ఘన పదార్థం కావచ్చు, ద్రవ పదార్థం కావచ్చు, వాయు పదార్థం కావచ్చు. సో దాని గుండా ప్రయాణించినప్పుడు సో దాని దిశను, రంగును మార్చుకుంటుంది. అలా మార్చుకోవడం వల్ల ఏమవుతుంది? ఆ పదార్థాల స్వభావం అనేది మనకు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎక్కడైనా పెట్రోల్ బావులు ఉన్నాయి. ఓకే, ఇక్కడ నుంచి మనం లైట్ పాస్ ఆన్ చేసామనుకోండి, సో ఖచ్చితంగా అక్కడ ఏదైనా ఉన్నప్పుడు ఏదైనా కావచ్చు, ఓకే, ఘన పదార్థం కావచ్చు, ద్రవ పదార్థం కావచ్చు, వాయు పదార్థం.
విద్యార్థుల్లో ఆసక్తి కలుగు చేయడం అన్నమాట. నిజానికి మనిషి బేసిక్గా శాస్త్రవేత్తే. పుట్టినప్పటి నుంచి ఈ ఆలోచన ఉంటుంది, తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని. కానీ కాలక్రమేణా ఏమవుతుందంటే పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఈ పరిస్థితులు, ఇతర ప్రభావాలు, కోరికలు, అవసరాలు ఇవన్నీ కూడా ఈ తెలుసుకోవాలనే ఉత్సుకతని, కోరికని కప్పేస్తాయి, దాన్ని ముసుగు వేసేస్తాయి. ఆ ముసుగు తీసుకొని ఎవరైతే ముందుకు పోతారో వాళ్ళే మంచి శాస్త్రవేత్తలు అవుతారు. అది గమనించాలి. శాస్త్రవేత్త కావాలంటే ముఖ్య లక్షణం ఏంటంటే ఆసక్తి ఉండాలి, ఇంట్రెస్ట్. తెలుసుకోవాలి ఏమిటి, ఏం జరుగుతుంది.
రెండు, నిశితంగా పరిశీలించడం, చుట్టూ ఏం జరుగుతూ ఉంది చూడాలి, దాన్ని విశ్లేషించాలి, అనలైజ్ చేయాలి. తర్వాత క్రమశిక్షణ ఉండాలి, పట్టుదల ఉండాలి. పట్టుదల ఎందుకు అంటే, ఈరోజే చూసాం, ఒక ప్రయోగం చేసాం, ఇంకేదో ఒక లెక్క కట్టాం, సరిగా రాలేదు, అది వదిలేయకూడదు. అది మరలా రేపు ఎల్లుండి మర్నాడు అది మనం అనుకున్నది తెలుసుకునేంత వరకు, సాధించేంత వరకు గట్టిగా ప్రయత్నం చేస్తే ఇవన్నీ వచ్చేస్తాయండి. ఇది ఈ సైన్స్ డే జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం. అది మీకు స్టూడెంట్స్కి ఈ పరిశోధనలపై ఆసక్తి కలుగజేయడం. మన కిరణ్మయి మేడం గారు బయోటెక్నాలజీలో చాలా పరిశోధనలు చేస్తున్నారు.